Vizianagaram జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. MP Kalisetti Appalanaidu క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నటువంటి కంట్రోల్ రూమ్ వద్ద జిల్లా అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. లోతట్టు తీర ప్రాంతాల్లో ఉండే ప్రజలు, మత్స్యకారులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. జిల్లా యంత్రాంగాన్ని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టామన్న ఎంపీతో మా ప్రతినిధి సుబ్బారావు ఫేస్ టు ఫేస్.
గత 3-4 రోజుల నుంచి కురుస్తున్న ఎడతెరిపి లేని వానలకి రాష్ట్రం అంతా అతలాకుతలమైంది. ప్రత్యేకించి బుడమేరు దగ్గర జరిగిన సంఘటనలతోని అటుపక్క విజయవాడ ప్రాంతం అంతా ముంచెత్తింది. రాష్ట్ర సీఎం అలాగే డిప్యూటీ సీఎం ఇద్దరు కలిసి సంయుక్తంగా పర్యవేక్షణలో అక్కడైతే వరద పరిస్థితిని అయితే అదుపులోకి తీసుకొచ్చారు. ఇదే క్రమంలో విజయనగరం పార్లమెంట్ సభ్యులు విజయనగరం జిల్లాలో ఆయన పరిధిలో ఉండేటువంటి ప్రాంతాల్లో ఎక్కడ ముంపు సంభవించినా ఆయన ఇక్కడ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసుకుని పర్యవేక్షించి ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయన సేవలు అందించారు. క్యాంప్ ఆఫీస్ దగ్గర ఉన్నాం కంట్రోల్ రూమ్లోని. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు మన విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉండేటువంటి ప్రాంతాల్లో ముంపు ఎక్కడైనా సంభవించిందా? ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ సంభవించినట్లు మీ దృష్టికి వచ్చిందా చెప్పండి సార్.
ప్రాణ నష్టం అయితే ఏం లేదు, కానీ ఆస్తి నష్టం జరిగింది బాగా. ఎందుకంటే ఇల్లు కొన్ని కూలిపోయాయి, అలాగే కాలువలు, పంట పొలాలు బాగా దెబ్బతిన్నాయి, రోడ్లు, కలవర్లు అన్నీ కూడా బాగా దెబ్బతిని ఉన్నాయి. దాంట్లో భాగం కూడా మేము రెండు జిల్లాల కలెక్టర్ గారితో కూడా మాట్లాడాం. ఇచ్చర్ నియోజకవర్గం సంబంధించి శ్రీకాకుళం కలెక్టర్ గారితో, అక్కడ విజయనగరం జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం, ఎప్పటికప్పుడు కూడా సమీక్షించాం. ముఖ్యంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసిన తర్వాత సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు సేకరించాం. అదే సమయంలో అధికారులు కూడా, నేను ఎందుకంటే మనం ఇచ్చర్ల ఎంఆర్ఓ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ మేము సందర్శించినప్పుడు రాత్రి 12 అయింది. ఆ టైంలో కూడా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు అధికారులతో రివ్యూ చేస్తున్నారు కాన్ఫరెన్స్ పెట్టి. అలాగే విజయనగరం జిల్లా సంబంధించిన కలెక్టర్ గారు కూడా చాలా గ్రౌండ్లో వెళ్ళి తిరిగి వర్షం పడుతున్నప్పుడు కూడా గ్రౌండ్లోకి వెళ్ళి ఆ అధికారులను కానీ స్టాఫ్ను కానీ అప్రమత్తం చేసి మానిటరింగ్ చేశారు. అధికార యంత్రాంగం కూడా చాలా కష్టపడ్డారు గ్రౌండ్ నుంచి పై వరకు కూడా. ఇది మంచి పరిణామం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విపత్తు వచ్చినా సరే ఆయన ఎదుర్కొన్న పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు వచ్చిన విపత్తు కూడా చూసాం విజయవాడలో. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే క్షేత్రస్థాయిలో పనిచేసి అందరినీ ఎలక్ట్ చేసి పనిచేసేటప్పుడు మన వంతుగా మనం చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేసాం. ఇది బాగానే ప్రజల్లోకి వెళ్ళింది.
సార్, ప్రత్యేకంగా మొన్న విజయనగరం వేణుగోపాలపురం కొంచెం వరద ముంచెత్తిందని చెప్పి మీ దగ్గరికి తక్షణం ఫోన్ వచ్చిన వెంటనే అలర్ట్ చేశారు. అది కంట్రోల్ అయిందా, ఎలాగుంది సార్?
ఎస్, ఒక మా మహిళ ఫోన్ చేశారు, పిల్లలతో మేము ఇబ్బంది పడుతున్నాం సార్, ఇట్లా మేము చూసాం కంట్రోల్ రూమ్ నెంబర్కి చెప్పి వెంటనే చెప్తే వెంటనే లైవ్లో పెట్టి అక్కడ తహసీల్దార్ గారితో మాట్లాడితే ఇమీడియట్లీ తహసీల్దార్ గారిని స్టాఫ్ వెళ్ళి ఇమీడియట్గా వారు రక్షించారు, బయటకు తీసుకొచ్చారు, సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అది దాంతోపాటు చాలా ఇన్సిడెంట్లు కూడా, ఎందుకంటే తీర ప్రాంతాల్లో కూడా కొన్ని భోగాపురం, పుష్పేట తీర ప్రాంతాల్లో కూడా అక్కడ ఉన్న పరిస్థితులు కూడా వారు చెప్పడంతో అక్కడ అధికారులతో మాట్లాడుతూ వాళ్ళు కూడా ఇమీడియట్గా బోట్లు అయితే ఒక ఒడ్డున ఉన్నాయి, అవి రేపు వర్షం ఎక్కువైనప్పుడు, అలలు వచ్చేటప్పుడు రోడ్లు దెబ్బతిన్నారు కానీ వాళ్ళు కూడా వెంటనే రియాక్ట్ అయ్యి చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు మనకి విజయనగరం జిల్లాకు వచ్చేసరికల్లా తీర ప్రాంతం, కోనాడ, మనకేమైనా ఈ సముద్ర తీర ప్రాంతాలు అయితే ఉన్నాయి. మీరైతే ఈ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు మీకు మీ దృష్టికి మత్స్యకారులు అయితే ఏమైనా సమస్యలు చెప్పారా?
చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఉపాధి లేదు. ఇప్పుడు 1 వీక్ నుంచి వేటకి వెళ్ళలేదు. అదే సమయంలో కొన్ని బోట్లు కూడా అలలకి తాకిడికి కూడా డ్యామేజ్ అయ్యాయి. వలలు కూడా కొన్ని ఉండిపోతాయి. అంటే యాక్చువల్గా కొన్ని ఏం చేస్తారు, స్టోరేజ్లో వాళ్ళు చిన్న పాకలో పెట్టి ఉంచుతారు, కొన్ని తీసుకురాలేరు సమానంలో. ఈ తుఫాను ఎక్కడం వల్ల అవడం కూడా వాళ్ళకి ఇబ్బంది జరిగింది. అవి కూడా ఎస్టిమేషన్ ఏమని చెప్పాం మత్స్యకారుల మత్స్యశాఖ వారికి. రైతులు ఏదైతే ఇబ్బంది పడ్డారో మత్స్యకారులు కూడా అదే ఇబ్బంది పడ్డారు ఈ తుఫానికి. అందుకు అవన్నీ కూడా పెద్ద ప్రాతిపదిక కూడా అధికారులకి రిక్వెస్ట్ చేసాం. వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో పర్యటన చేసి అవన్నీ కూడా అంచనాలు తయారు చేస్తున్నారు.
అయితే ఈ క్రమంలో ఇక్కడ మన పార్లమెంట్ పరిధిలో అయితే విద్యుత్ సరఫరా ఏమైనా అంతరాయం కలిగిందా? స్తంభాలు గట్రా ఈ గాలి గట్రా పడిపోయి లేకపోతే ట్రాన్స్ఫార్మర్లు పోయిన దృష్టి ఏదైనా మీ దృష్టికి వచ్చాయా?
వచ్చాయి. బొబ్బిలి నియోజకవర్గంలో కొన్ని ట్రాన్స్ఫర్లు ప్రాబ్లం వచ్చాయన్నారు. ఎందుకంటే అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా కొన్ని ఇబ్బందులు జరిగాయి. వాటి మీద కూడా మేము మాట్లాడుతున్నాం. అవన్నీ కూడా ఎస్సీ ఎలక్ట్రికల్ అండ్ ఇరిగేషన్ సంబంధించిన ఎస్సీ గారితో కూడా మాట్లాడాం. ఎందుకంటే రెండు కనెక్టెడ్ ఉన్నాయి. ఎందుకంటే చెరువుల్లో ఉన్న కానీ కాలువలో ఉన్న ఒడ్డున్న విద్యుత్ స్తంభాలు కానీ ట్రాన్స్ఫర్లు కానీ ఒరిగే పరిస్థితి కూడా ఉంటుంది కనుక ఈ ఇద్దరితో కూడా సమన్వయం చేయమని చెప్పాం. అవన్నీ కూడా ఎస్టిమేషన్ తయారు చేస్తున్నారు. ఇమీడియట్గా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా సిబ్బంది కూడా అందుబాటులో ఉండి వారు కూడా ఇన్ టైంలో వారు కూడా స్పందించి అన్ని శాఖలు కూడా, ఒక శాఖనే కాదు అన్ని శాఖలు కూడా సమన్వయంతో ముందుకెళ్ళే ఇది ఈ విపత్తును ఎదుర్కోగలిగే పరిస్థితి తీసుకురాగలిగారు. దీని అంతటి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్ఫూర్తి. ఎందుకంటే ఆయన గ్రౌండ్ లెవెల్లో డే బై అసలు ఫస్ట్ టైం ఏ ఎంప్లాయ్ రాకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయి వచ్చి క్షేత్రస్థాయిలో వచ్చి వారు వర్క్ చేయడం వల్ల అధికారులు కానీ స్టాఫ్ కానీ ప్రజాప్రతినిధులు మేము కానీ అందరూ కూడా ఎలక్ట్ అయ్యాం. అందరూ కూడా ప్రజలు కూడా బాగా హర్షిస్తున్నారు. సరే, విపత్తుని ఎలా ఎదుర్కోవాలో చంద్రబాబు నాయుడు తెలుసు, ఆ ప్రభుత్వం తెలుసు, ఆ నాయకత్వం తెలుసు, అధికారులు తెలుసు అని చెప్పేసి అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కొద్దిగా నష్టం జరిగినప్పుడు కూడా ప్రాణ నష్టం జరగలేదు, అదృష్టం. ఆస్తి నష్టం జరిగింది, ప్రభుత్వం కూడా స్పందిస్తుంది, వారు ఇమీడియట్గా అధికారులు కూడా స్పందిస్తారు కనుక ఒక రకంగా చెప్పాలంటే మేలు జరిగినట్లుగా. ఎందుకంటే ప్రాణ నష్టం జరగలేదు కనుక కొద్దిగా హ్యాపీ. కొన్ని ప్రాంతాల్లో ప్రాణ నష్టం కూడా జరిగే పరిస్థితి కొన్ని విపత్తులు మనం చూసాం. ఇక్కడ ప్రాణ నష్టం జరగలేదు.
ఇది ఇక్కడ పరిస్థితి. MP Kalisetti Appalanaidu గారి తాలూకా కంట్రోల్ రూమ్లో మనం ఉన్నాము. ఎటువంటి విపత్తు వచ్చినా సరే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సూచనలు సలహాలతో మేము ముందుకెళ్తూ మా పార్లమెంటు పరిధిలో ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం అయితే కొంతవరకు సంభవించింది, ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు. పునరావాస కేంద్రాల్లోని చాలామందిని తరలించాం తీర ప్రాంతం వాళ్ళని. మత్స్యకారుల తాలూకా విషయానికి వస్తే విజయనగరం జిల్లాకైతే మత్స్యకార ప్రాంతాలు రెండు ఉన్నాయి. ఆ రెండు ప్రాంతాల్లో ఉండే వాళ్ళని పునరావాస కేంద్రాల్లో వాటిలో ముందు జాగ్రత్త చర్యలతో అయితే అధికారులు అయితే సమీక్షలు జరిపి వాళ్ళని అక్కడ చేర్చారు. వాళ్ళకి ఎటువంటి కష్టం రాకుండా ప్రభుత్వం చూసుకుంటుందని చెప్పి భరోసా ఇస్తున్నారు కలిశెట్టి అప్పలనాయుడు గారు. ఇక్కడ అయితే ఆయన పర్యవేక్షణలో అయితే పార్లమెంటు పరిధిలో రెండు జిల్లాల తాలూకా కలెక్టర్లతో కూడా రివ్యూలు చేసి చాలా కార్యక్రమాలు అయితే ఆయన అయితే ఇప్పుడు పర్యవేక్షణలో అయితే ఉన్నారు. అన్ని రకాలుగానే సరే ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండేందుకు కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేసుకుని ఆయన ప్రజలకు నిత్యం అందుబాటులో ఉన్నారు. కెమెరామెన్ బాలకిషోర్తో సుబ్బారావు.